ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః. స్నేహితులారా, ఇక్కడ మీకు సత్యం మరియు శక్తి మరియు భవిష్యత్తు గురించి తెలుస్తుంది. ఇవి మీ విధిని పూర్తిగా మార్చే శక్తిని కలిగి ఉంటాయి. మీ అదృష్టం మారాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటే, ఆ బాధ, అవమానం, నిరంతర పోరాటాలతో మీరు విసిగిపోయి ఉంటే ఈ వీడియోను వెంటనే లైక్ చేయండి మరియు ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. మరియు కామెంట్ సెక్షన్ లో జై లక్ష్మీ మాత అని తప్పకుండా రాయండి. ఎందుకంటే మేము ఇప్పుడు చెప్పబోయేది కేవలం ఒక లోతైన హెచ్చరిక. ఇది ఒక అద్భుతమైన సూచన. మీ జీవితాన్ని పూర్తిగా మార్చే అద్భుతమైన శక్తి ఇది. ఇప్పుడు మిమ్మల్ని ఆపడానికి ఈ భూమిపై ఎవరు పుట్టలేదు. ఇప్పుడు సింహాసనంపై కూర్చోవడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే మీ అందరి జీవితం కొత్త మలుపు తీసుకోబోతుంది. ఇది సాధారణ సంఘటన కాదు. ఇది ఎలాంటి శ్రమ లేకుండా మిమ్మల్ని రాజుగా మార్చగల అద్భుత శక్తి. ఇది ఎవరు ఓడించలేని శక్తి అన్నమాట. మీ విధిలో ఇది ఒక మలుపు. ఇక్కడి నుండి మీ ప్రయాణం నేరుగా ఉన్నత శిఖరాలకు చేరుకుంటుంది. మిమ్మల్ని తక్కువగా చూసిన వారు, మీ వెనక నవ్విన వారు ఇప్పుడు మీ పేరు వినగానే భయపడతారు. ఇప్పుడు మీ అదృష్టం ఎవరి దయా దాక్షిణ్యాల మీద ఆధారపడదు. అది ఇప్పుడు గర్జిస్తుంది, మెరుస్తుంది మరియు అందరినీ దాని ఉనికిని తెలియజేస్తుంది. మీరు సొంతం అనుకున్న వారు, మీ వ్యతిరేకంగా కుట్రలు పన్నిన వారు ఇప్పుడు మీ ముందు తల వంచుకుంటారు. మీ మౌనం ఇప్పుడు బలహీనం కాదు, అది అత్యంత శక్తివంతమైన సందేశం. పైన ఉన్న దేవుడు ఇప్పుడు అంతా చూశాడు మరియు ఇది మీ సమయం అని నిర్ణయించుకున్నాడు. ఆ క్షణం అలాంటిది. కాలం కూడా తల వంచుతుంది. ఈ రోజు తరువాత మీ అదృష్టాన్ని చాలా సంవత్సరాలుగా నిలిపివేసిన తలుపులు తెరుచుకుంటాయి. మీ విధి మార్గానికి వేసిన తాళం ఇప్పుడు విరిగిపోతుంది మరియు మీకు అవసరమైన వస్తువులు మీ ముందుకు వాటంతట అవే వస్తుంటాయి. ఇప్పుడు ఎలాంటి కుట్ర, మోసం, అడ్డంకి మిమ్మల్ని ముందుకు సాగకుండా ఆపలేదు. ఎందుకంటే ఈ రోజు విశ్వం మిమ్మల్ని తన ఒడిలోకి తీసుకుంటుంది. ఇప్పుడు మీ అదృష్టం సూర్యుడు అస్తమించాడు, అది నిరంతరం ప్రకాశిస్తుంది. ఇప్పుడు మీరు పదే పదే ఓడిపోయిన వ్యక్తి కాదు. ఇప్పుడు మీరు చరిత్ర సృష్టించడానికి బయలుదేరిన వారు. ఇప్పుడు మీ నిర్ణయాలే మీ నిజమైన గుర్తింపు అవుతుంది. మీ జీవితంలోకి ప్రవేశించే శక్తి సాధారణమైనది కాదు. అది దేవుడి కోరిక. అది విశ్వం యొక్క వ్యూహం మరియు మీ ఆత్మ పిలుపుకు సమాధానం. ఆ శక్తి మీ చుట్టూ ఒక రక్షణ కవచం ఏర్పరుస్తుంది. దానిలో ఎలాంటి ప్రతికూల ఆలోచన, అసూయ లేదా ద్వేషం నిలబడలేదు. ఇప్పుడు మీరు కేవలం ఒక పేరు కాదు, ఒక సజీవ గుర్తింపు అవుతారు. మీ పేరు కేవలం పత్రంలోనే కాదు, ప్రజల నాలుకల మీద కూడా మారుమ్రోగుతుంది. మీరు మీపై నమ్మకం ఉంచాలి. పైన ఉన్న దేవుడు స్వయంగా లేవండి, ముందుకు సాగండి మరియు అంతా జయించండి అని చెప్తుంటాడు.
ఈ మాటలు ప్రత్యేకంగా మీకోసం చెప్పబడుతున్నాయని మీకు అనిపిస్తే గుర్తుంచుకోండి, ఇప్పుడు నిజంగా సమయం మారిందని అర్థం చేసుకున్న వారికి మాత్రమే. ఇప్పుడు మిమ్మల్ని వదిలి వెళ్ళిన వారు ఇప్పుడు మిమ్మల్ని వెతుక్కుంటూ ఉంటారు. మిమ్మల్ని కించపరచడానికి వచ్చిన వారు ఇప్పుడు మీ ముందు తల వంచుతారు. ఎందుకంటే ఇప్పుడు మీరు మౌనంగా ఉండరు. ఇప్పుడు మీ జవాబు, మీ పనులు, మీ శక్తి మీ అదృష్టం అవుతుంది. మీ మార్గంలో వేసిన ముళ్ళు ఇప్పుడు వారి బాధకు కారణమవుతాయి. మీకోసం మోసాల వలలు అల్లిన వారు ఇప్పుడు దానిలోనే చిక్కుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు ఆ గొప్ప మార్పులు మొదలవుతున్నాయి. అక్కడ అదృష్టం మళ్ళీ తన నిర్వచనాన్ని మారుస్తుంది, విధి తన రూపాన్ని మారుస్తుంది మరియు మీ జీవితం దాని పూర్తి ప్రకాశాన్ని వెదజల్లుతుంటుంది. ఈ రోజు గడియారం ముందుకు సాగే కొద్దీ విశ్వం యొక్క మొత్తం శక్తి మీ మద్దతుగా ఏకమవుతుంది. ఇప్పుడు ఎలాంటి గ్రహస్థానాలు లేదా జ్యోతిష ప్రభావాలు మిమ్మల్ని వెనక్కి లాగలేవు. మీరు ఒంటరితనంలో గడిపిన ప్రతి రాత్రి, కళ్ళు చెమ్మగిల్లిన ప్రతి క్షణం, పెదవులపై నవ్వు ఉన్న ఆ ప్రతి క్షణం, దాని ఫలితం ఇప్పుడు మీకు రాబోతుంది. ఇప్పుడు ఆ గాయాలే మీ గొప్ప గుర్తింపుగా మారబోతున్నాయి. ఇప్పుడు ఆ క్షణం వచ్చింది. 600 సంవత్సరాల తరువాత ఇలాంటి అసాధారణ గ్రహ మార్పు జరుగుతుంది. దానిని దేనితో పోల్చలేము. ఈ క్షణంలో అంగారక గ్రహం యొక్క స్థానం 4 ఇతర గ్రహాలతో కలిసి ఒక అత్యంత శక్తివంతమైన కలయికను సృష్టిస్తుంది. అంగారకుడు స్వయంగా సంకటహర హనుమంతుడికి సంబంధించిన వాడు కాబట్టి దాని ప్రభావం సాధారణమైనది కాదు, ప్రత్యేకమైనది. ఈ అత్యంత అరుదైన కలయిక అన్ని రాశులపై ఏర్పడడం లేదు. మీ రాశి ఒక ప్రత్యేక కలయిక యొక్క ప్రభావ క్షేత్రంలోకి ప్రవేశించింది. దీనికి అర్థం ఏమిటంటే ఇప్పుడు మీ అదృష్టం మరియు విధి రెండు ప్రకాశించబోతున్నాయి. ఈ సంఘటన ఇప్పుడు మీ జీవితంలో ఖచ్చితంగా జరుగుతుంది. దీని వెనుక ఉన్న రహస్యాన్ని కూడా మేము ఈ వీడియోలో వివరంగా తెలియజేస్తాము. మీ జీవితంలో ఎందుకు ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి మరియు ఎలాంటి ప్రత్యేక బహుమతులు ఇప్పుడు మీ జీవితంలోకి రాబోతున్నాయి, ఇవన్నీ ఈ వీడియోలో లోతుగా వివరించబడ్డాయి. కాబట్టి పూర్తిగా శ్రద్ధగా మరియు ఏకాంతంతో చూడండి. ఎందుకంటే గ్రహాల కదలిక మరియు దేవుడి ప్రణాళిక మీ బాధను వెనకకు వదిలివేయాలని చెబుతున్నాయి. కష్టాలను విడిచిపెట్టి మీరు సుఖం మరియు శాంతి వైపు వెళ్ళాలి. మీరు ఈ శుభశక్తులను నిర్లక్ష్యం చేస్తే అది మీ జీవితంలోని అతిపెద్ద పొరపాటు కావచ్చు. ఈ వీడియోలో చెప్పిన విషయాలను జీవితంలోకి తెచ్చుకోవడం ఇప్పుడు మీ నైతిక కర్తవ్యం. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో ఆనందాన్ని కురిపిస్తాడు. మరియు అయితే ఇప్పుడు మీకు లభించబోయే ఆ వరాల గురించి కూడా తెలుసుకుందాం. మరియు దుర్గామాత యొక్క నిజమైన భక్తులు, సంకటమోచన హనుమంతుడికి అంకితమైన సేవకులు మరియు శ్రీరాముడిపై విశ్వాసం ఉన్న భక్తులు దయచేసి ఈ వీడియోను వెంటనే లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై హనుమాన్, జై శ్రీరామ్, జై లక్ష్మీమాత అని తప్పకుండా రాయండి. తద్వారా దుర్గామాత, మహాబలి, హనుమంతుడు, లక్ష్మీమాత మరియు శ్రీరాముడి ఆశీర్వాదం మీకు మరియు మీ కుటుంబానికి లభిస్తుంది. మేము ముందుగానే స్పష్టం చేసినట్లుగా మీ అదృష్టంలో శ్రేయస్సు మరియు విజయం ముందుగా రాయబడి ఉన్నాయి మరియు ఇప్పుడు అన్ని ప్రత్యక్షంగా మీ ముందుకు వస్తున్నాయి. ఇప్పుడు మీ జీవితంలో పండుగ సమయం వచ్చింది. ఎందుకంటే స్వర్గ ద్వారాలు ఇప్పుడు మీకోసం పూర్తిగా తెరుచుకున్నాయి. ఇప్పుడు మీ జీవితంలో 10 అసాధారణమైన మరియు ఊహించని బహుమతులు రాబోతున్నాయి. అవి మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన శక్తి మీ ఇంటి వైపు ఆకర్షిస్తుంది. ఈ శక్తి ఎప్పుడు వస్తుంది, ఎందుకు వస్తుంది అని వెంటనే తెలుసుకోండి. ఎందుకంటే ప్రస్తుతం మీ జీవితంలో జరుగుతున్న సంఘటనలు చాలా గర్వకారణమైనవి మరియు రహస్యమైనవి. బహుశా మీకు ఇప్పుడు దీని గురించి తెలియకపోవచ్చు, కానీ ప్రతి రాత్రి ఒక ప్రత్యేక దైవిక శక్తి మీ ఇంటి చుట్టూ తిరుగుతుంది. అది మీ దగ్గర నుండి వెళ్తుంది, కానీ మీకు దాని గురించి తెలియదు. ఇప్పుడు మీ మనసులో ఈ ప్రశ్న రావడం సహజం. ఈ శక్తి ఎవరు? ఇది మా ఇంటి దగ్గరకు ఎందుకు వస్తుంది? మరియు మేము దీనిని ఎందుకు అనుభవించలేము? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఈ వీడియో ద్వారా తెలుస్తుంది. మరియు అయితే ఈ రహస్యమైన శక్తి ఎవరు, దాని రాకకు కారణం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు రోజంతా పనులు చేసి రాత్రి విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఈ విచిత్రమైన సంఘటన జరుగుతుంది. ప్రతి రాత్రి ఒక దైవిక శక్తి నిశ్శబ్దంగా మీ ఇంటిలోకి ప్రవేశిస్తుంది. అది ఇల్లంతా తిరుగుతుంది, మీ దగ్గర నుండి వెళ్తుంది మరియు ఆ తరువాత ఎలాంటి శబ్దం చేయకుండా తిరిగి వెళ్తుంది. ఈ సంఘటన ప్రతి రాత్రి జరుగుతుంది, కానీ చాలా మందికి దీని గురించి తెలియదు. కానీ భయపడవలసిన అవసరమైతే లేదు. ఈ శక్తి ఎలాంటి నష్టం కలిగించదు. బదులుగా దాని రాకతో మీ జీవితానికి గొప్ప ప్రయోజనం లభిస్తుంది. ఇది మరెవరో కాదు, స్వయంగా దుర్గామాత. వారు మీ నివాసాన్ని అదృశ్య రూపంలో రక్షిస్తున్నారు. ఈ దుర్గామాత శాంతియుతంగా మీ ఇంట్లో నివసిస్తుంది. మీరు గాఢ నిద్రలోకి వెళ్ళగానే వారు మేల్కొని ప్రతి దిశలో రక్షణ వలయాన్ని సృష్టిస్తున్నారు. ఏదైనా ప్రతికూల శక్తి లేదా ద్వేషంతో కూడిన శక్తి మీ నివాసం వైపు వెళ్ళినప్పుడు ఈ దుర్గామాత దానిని ఆపుతుంది. నిజానికి మీరు మీ జీవితంలో అభివృద్ధి వైపు వెళ్ళినప్పుడు చాలా మంది అసూయతో కుమిలిపోతున్నారు. మిమ్మల్ని ఎలా పడగొట్టాలని వారు ఆలోచిస్తున్నారు. ఈ భావనతో వారు చాలా సార్లు చెడు పద్ధతులు ఆశ్రయించారు. వారు ప్రతికూల శక్తుల ద్వారా మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని కలుషితం చేయడానికి ప్రయత్నించారు. తద్వారా మీ పురోగతి ఆగిపోయింది. మీరు మానసికంగా ఇబ్బంది పడతారు మరియు మీ ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది. కానీ ఈ దుర్గామాత అలాంటి ప్రతికూల ప్రయత్నాన్ని విఫలం చేస్తుంది. మరియు ముఖ్యంగా రాత్రి సమయం చెడు శక్తులు ఎక్కువగా చురుకుగా ఉంటాయి. అదే సమయంలో ఈ దుర్గామాత కూడా పూర్తి అప్రమత్తంగా మేల్కొని ఉంటారు. వారు మీ ఇంటి చుట్టూ తిరుగుతారు, ప్రతి దిశను గమనిస్తుంటారు మరియు ఏదైనా చెడు శక్తిని నాశనం చేస్తారు. మీరు నిశ్చింతంగా ఉండండి. ఈ దేవత మీ జీవిత రక్షణలో నిమగ్నమై ఉన్నారు. ఇప్పుడు మీ ఆ శక్తి ఏమిటి, ఎప్పుడు వస్తుంది మరియు ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకున్నారు. మరియు ఈ వీడియోలో అత్యంత ప్రత్యేకమైన మరియు రహస్యమైన భాగం ఇంకా బయటపడలేదు. ఇప్పుడు మేము మీ ముందు ఉంచబోయే సత్యం మీ గుండె వేగాన్ని పెంచుతుంది. ఈ సమాచారం ఎంత గోప్యమైనది మరియు గంభీరమైనది అంటే తెలుసుకున్న తర్వాత మీ హృదయం లోపల వరకు కలత చెందవచ్చు. ఈ వాస్తవం మీ జీవితంలో జరిగే సంఘటనలకు నేరుగా సంబంధించినది. కానీ ఇప్పటి వరకు మీరు బహుశా తెలుసుకోలేని అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటంటే ఒక ప్రత్యేక పొరపాటు ఉంది. దానిని మీరు మీ జీవితంలో పొరపాటును కూడా ఎప్పుడు చేయకూడదు. అవును స్నేహితులారా, మీరు ఈ పొరపాటును తెలియకుండా లేదా కావాలని చేస్తే అది మీ జీవితాన్ని పతనానికి కారణం కావచ్చు. దయచేసి ఈ విషయాన్ని సాధారణంగా అర్థం చేసుకుని పొరపాటు చేయవద్దు. లేకపోతే మీరు ఇప్పటి వరకు తప్పించుకున్న భయం మీ వాస్తవం అవుతుంది. అందుకే మీకు చాలా విలువైన విషయాలు చేరాయి. అవి మీకు చాలా ముఖ్యమైనవి. చాలా సార్లు మనం తెలియకుండా కొన్ని పొరపాట్లు చేస్తాం. అవి జీవితాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తాయి. కొన్నిసార్లు దేవతల కోపం కూడా ఎదుర్కోవాల్సి రావచ్చు. అందుకే ఈ సమాచారాన్ని తీవ్రంగా తీసుకోవడం మీ మంచి కోసం చాలా అవసరం. మేము ఇవన్నీ మీ ప్రయోజనం కోసం చెబుతున్నాము. మీరు ఈ జ్ఞానాన్ని ఒకసారి పూర్తిగా అర్థం చేసుకుంటే మీరు జీవితాంతం దీనిని మర్చిపోలేరు. ఎందుకంటే ఎప్పుడు చెప్పినట్లుగా అసంపూర్ణ జ్ఞానం విషంతో సమానం. ఇలాంటి జ్ఞానాన్ని అసంపూర్ణంగా అర్థం చేసుకుంటే దాని ఫలితాన్ని స్వయంగా అనుభవించాలి. అందుకే ఏదైనా జ్ఞానం లేదా సమాచారాన్ని స్వీకరించినప్పుడు ముందుగా దానిని పూర్తిగా ఆత్మ సత్కరించుకోవాలి. మీ కళ్ళ నుండి ఇప్పటి వరకు దాగి ఉన్న ఆ బలహీనతలు బయటపడ్డాయి. తరచుగా ఒక వ్యక్తి యొక్క వైఫల్యం మరియు మరొకరి విజయం వెనుక వారి స్వంత నిర్లక్ష్యం చేసిన తప్పులు దాగి ఉంటాయి. మీరు ఆ తప్పులను గుర్తించి వాటిని సరిదిద్దితే మిమ్మల్ని విజయవంతం కాకుండా ఎవరు ఆపలేరు. మరియు అయితే ఇప్పుడు మీరు ఏ పరిస్థితుల్లోనూ పునరావృతం చేయకూడని ఆ ప్రత్యేక తప్పుల గురించి తెలుసుకుందాం. చూడండి, మీ జీవితంలో జరుగుతున్న ఏ ప్రత్యేక సంఘటనలు సాధారణ పరిస్థితి ఫలితం కాదు. ఇది చాలా లోతైన మరియు సున్నితమైన కాలం. ఇది మీ జీవితాన్ని లోతైన స్థాయిలో ప్రభావితం చేయగలదు. ఈ సమయంలో జరిగే మార్పు మీ మొత్తం భవిష్యత్తుకు దిశానిర్దేశం చేస్తుంది. కానీ ఈ సంధి కాలంలో మీరు కొన్ని విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించడం అవసరం. వీటిలో మొదటి మరియు ముఖ్యమైన విషయం ఏమిటంటే మీ ఇంట్లో ఎక్కడ సాలెగూళ్ళు ఉండకూడదు. ఏదైనా ప్రదేశంలో సాలెగూళ్ళు లేదా మురికి ఉంటే అవి ప్రతికూల శక్తికి కేంద్రంగా మారవచ్చు. నిజానికి సాలెగూళ్లలో కొన్ని శక్తి తరంగాలు ఉంటాయి.
అవి చెడు శక్తులను తమ వైపు ఆకర్షిస్తాయి. ఆ సాలెగూళ్లు మీ ఇంట్లో ఉంటే అవి తెలియకుండానే ఈ శక్తులను ఆహ్వానం ఇస్తాయి. ఈ శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశించిన తరువాత వాటిని బయటకు పంపడం చాలా కష్టమైన పని అవుతుంది. కాబట్టి సాలెగూళ్లకు మీ ఇంట్లో చోటు ఇవ్వవద్దు. వాటిని క్రమం తప్పకుండా శుభ్రం చేయడం చాలా అవసరం. ఇప్పుడు రెండవ అత్యంత తీవ్రమైన పొరపాటు, మీకు ఎక్కడైనా పాము కనిపిస్తే పొరపాటును కూడా దానిని చంపడానికి లేదా హాని కలిగించడానికి ప్రయత్నించవద్దు. మీరు అలా చేస్తే అది మీ అతిపెద్ద పొరపాటు కావచ్చు. ఈ దేవతలు మీపై కోపగించుకోవచ్చు మరియు దాని ఫలితం చాలా ఘోరంగా ఉండవచ్చు. ఈ వాస్తవాన్ని మీ మనసులో లోతుగా ఉంచుకోండి. ఇప్పుడు తదుపరి విషయం ఏమిటంటే, మీ మాటల్లోనే మీ నిజమైన శక్తి ఉంటుంది. మీ మాటలు మధురంగా ఉంటే ప్రజలు వాటంతటా వారే మీ వైపు ఆకర్షిస్తారు. అందుకే ఇంటి వాతావరణంలో ఎప్పుడూ ఒత్తిడి లేదా అశాంతి రాకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. ఇంట్లో కలహాలు, పెద్ద గొంతులతో మాట్లాడడం లేదా అవమానకరమైన ప్రవర్తన ఉంటే ఆ దైవిక శక్తి కూడా మీ నుండి దూరం కావచ్చు. కాబట్టి వీలైనంత వరకు మీ ఇంటి వాతావరణం ఎప్పుడు సుఖంగా మరియు సానుకూలంగా ఉండేలా ప్రయత్నించండి. కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు లేదా కఠినమైన పదాలను ఉపయోగించడం మానుకోండి. అందరితో ప్రేమపూర్వకంగా మరియు వినయంగా మాట్లాడండి. ఎందుకంటే ఈ ప్రవర్తనే చివరికి మీకు శుభప్రదంగా ఉంటుంది. లేకపోతే జీవితాంతం పూడ్చలేని నష్టం జరగవచ్చు. స్నేహితులారా, కోరుకున్నా కూడా సరిదిద్దలేని నష్టం మరియు మీ జీవిత నిరాశలో కృంగిపోతుంది. మరియు మేము మీతో కొన్ని కఠినమైన కానీ అత్యంత ముఖ్యమైన విషయాలను పంచుకున్నాము. మీరు ఈ వీడియోలో ఏదైనా భాగాన్ని వదిలేస్తే అది మీకు నష్టదాయకం కావచ్చు. ఎందుకంటే అసంపూర్ణ సమాచారంతో మీరు ఈ సందేశం యొక్క లోతును అర్థం చేసుకోలేరు. ఈ సమయంలో మీకు ఎలాంటి జ్యోతిష్య సంకేతాలు లభించాయి మరియు గ్రహాల ప్రస్తుత పరిస్థితి మీకోసం ఏమి తెచ్చిందో తెలుసుకుందాం. మీరు ఎంత ఎక్కువ సత్కర్మలు చేస్తే మీ అదృష్టం అంతగా ప్రకాశిస్తుంది. కానీ ఒక అత్యంత ముఖ్యమైన పని కూడా ఉంది. దానిని మీరు తప్పకుండా చేయాలి. మీ జీవితం నుండి ఒక ప్రత్యేక వ్యక్తిని పూర్తిగా తొలగించడం. అప్పుడే మీరు మీ అదృష్టాన్ని నిజమైన సుఖం వైపు నడిపించగలరు. ఈ ప్రత్యేక వీడియోలో మేము మీ జీవితంలో ప్రతికూలతకు మూలంగా ఉన్న ఆ మోసపూరిత వ్యక్తి యొక్క గుర్తింపుకు సంబంధించిన ప్రతి విషయాన్ని వివరంగా చెప్పాము. అదేవిధంగా ఆ వ్యక్తిని మీ జీవితంలోకి మళ్లీ ప్రవేశించకుండా నిరోధించడానికి మీరు పాటించవలసిన ఆ ప్రత్యేక రాత్రి పద్ధతుల గురించి కూడా మేము చెప్పాము. ఈ వీడియోలో మీ జీవితానికి సంబంధించిన ప్రతి ప్రశ్నకు సమాధానం మరియు ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. షరతు ఏమిటంటే మీరు దీనిని పూర్తి శ్రద్ధ మరియు ఏకాగ్రతతో చూడాలి. ఈ రోజు మీకు ఇవ్వబడిన సమాచారం ఖచ్చితమైనది మరియు ప్రభావవంతమైనది అని మేము పూర్తి నమ్మకంతో చెప్పగలం. మీరు ఆ వ్యక్తి పేరు లేదా సూచనలు గుర్తించి ఉంటారు. మీరు ఎక్కువగా నమ్మిన వారు ఇప్పుడు మీ నమ్మకాన్ని విచ్ఛిన్నం చేసే దశలో ఉన్నారు కాబట్టి ఎందుకంటే నమ్మకం ఒక సున్నితమైన దారం. అది ఒకసారి తెగిపోతే దానిని మళ్ళీ కలపడం కష్టం. శ్రీకృష్ణుడు కూడా ఇదే బోధించారు. మన జీవితంలో శత్రులైన వారు, మనకు కష్టం కలిగించేవారు మరియు మన సంతోషానికి అసూయపడేవారు, వారి నుండి దూరం ఉండడమే అత్యంత తెలివైన నిర్ణయం. ఎవరైనా మీకు మోసం చేస్తే వారిని క్షమించడం మంచిదే, కానీ మళ్ళీ వారిని నమ్మడం ఒక పెద్ద పొరపాటు అవుతుంది. అందుకే స్నేహితులారా, ఈ సమయంలో మీ జీవితంలో కనిపిస్తున్న ఆ తీవ్రత గురించి కూడా మాట్లాడుకుందాం. చాలా సంవత్సరాలుగా మీరు మోసం మరియు నమ్మక ద్రోహాన్ని అనుభవించారు. మీకోసం మీరు చాలా ప్రాముఖ్యతనిచ్చిన వారి నుండి, మీ సంతోషాన్ని కూడా పట్టించుకోని వారి నుండి ఇప్పుడు వారే మీకు వ్యతిరేకంగా నిలబడ్డారు. ఇప్పుడు వారు మీ ఆనందాన్ని కూడా తట్టుకోలేకపోతున్నారు. మీ విజయం ఇప్పుడు వారికి భరించలేనిదిగా అనిపిస్తుంది. ఎవరో నిజం చెప్పారు, ప్రజలు అబద్ధాలు చెప్తారు. మనం మట్టితో తయారయ్యామని నేను చాలా మందిని రాయి కంటే కఠినంగా చూశాను. అవును స్నేహితులారా, మరియు ఈ కఠినత్వం ఇప్పుడు మీ ముందు వచ్చింది. ఇప్పుడు మీరు మీ ప్రతి నిర్ణయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఎందుకంటే ఇప్పుడు మీ ప్రతి అడుగు పరీక్షలతో నిండి ఉంటుంది. గతంలో మీకు నష్టం కలిగించిన పాత తప్పులను మీరు మళ్ళీ చేయకుండా ఉండాలి. అయిన మాటలకైనా పడిపోవడం ఇప్పుడు ఎవరి అబద్ధపు నవ్వు లేదా నకిలీ మంచితనంపై నమ్మకం ఉంచవద్దు. చాలా మంది మీ ముందు మధురమైన ముసుగు వేసుకుంటారు, మిమ్మల్ని పొగుడుతారు, కానీ వారి స్వార్థం తీరగానే మిమ్మల్ని ఒంటరిగా వదిలేస్తారు. ఇప్పుడు మీరు మీ నిర్ణయాలను స్వయంగా తీసుకోవాల్సిన సమయం వచ్చింది. ఇతరుల అభిప్రాయాలపై ఆధారపడకండి. నేను చెప్పేది మీ జీవిత సత్యంలా అనిపించడం లేదా? ఆలోచించండి. మీరు ఎన్నిసార్లు ఎవరి నమ్మకాన్ని విశ్వసించారు మరియు తరువాత వారు మీ వెనక కత్తితో పొడిచారు. అందుకే ఈ రోజు మేము మీకు హెచ్చరిస్తున్నాము. ఇప్పుడు మీరు అప్రమత్తంగా ఉండడం చాలా అవసరం. ఎందుకంటే ప్రజలు తమ మాటలతో మిమ్మల్ని గందరగోళానికి గురి చేశారు, సూచనలు ఇస్తారు, కానీ మీరు మీ అంతరాత్మ చెప్పేది మాత్రమే చేయాలి. నిర్ణయం మీరు స్వయంగా తీసుకోండి. మీ ఆలోచనను స్థిరంగా ఉంచుకోండి. గతంలో మీరు చాలాసార్లు ఇతరుల మాటలు విని తప్పుడు నిర్ణయాలు తీసుకున్నారు. కానీ ఇప్పుడు మీరు మీపై నమ్మకం ఉంచవలసిన సమయం వచ్చింది. కాబట్టి మీ జీవితంలో లేదా వ్యాపారం ఇప్పుడు వేరొకరి సూచనపై కాదు, మీ అవగాహనపై నడవాలి. ఎవరినైనా నమ్మాలంటే మీ పనులను నమ్మండి. మీ శ్రమ మరియు దేవుడిపై నమ్మకం ఉంచండి, ముఖ్యంగా శని దేవుడిపై. ఎందుకంటే ఆయన మాత్రమే పనుల ప్రకారం ఫలితాన్ని ఇస్తారు. మీరు నిజమైన ఉద్దేశంతో ప్రయత్నాలు చేస్తే శనిదేవుడు ఖచ్చితంగా మీకు విజయం ఇస్తాడు. ఈ విషయాన్ని గట్టిగా అర్థం చేసుకోండి. పదే పదే రంగులు మార్చే వ్యక్తి ఎవరికి నిజమైన వాడు కాదు. అది ఒక వ్యక్తి అయినా లేదా సమయం అయినా సరే. ఒంటరిగా కూర్చొని ఏడవడం బాధాకరమైన మరణం కంటే తక్కువ కాదు. మీ ఉనికిపైనే ప్రశ్న తలెత్తినప్పుడు మరియు మీకు ఎవరు మిగలకుండా పోయినప్పుడు ఆ సమయంలో మీపై నమ్మకం ఉంచడమే మీ అతిపెద్ద బలం. మీకు బాధ కలిగించిన వారిని మీ జీవితం మరియు హృదయం నుండి పూర్తిగా తొలగించడం తెలివైన పని. మీపై దృష్టి పెట్టండి. తరచుగా ఇతరులను సంతోష పెట్టాలనే కోరికలో మీరు ఎంతగా మునిగిపోయారంటే మిమ్మల్ని మీరు మర్చిపోతారు. చివరికి వారే మీకు లోతైన గాయం చేశారు. ఈ వీడియో నేటి గ్రహస్థానాలు మరియు జ్యోతిష్య పరిస్థితులపై ఆధారపడి ఉంది. మరియు తులారాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాము. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై దుర్గామాత అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.